పేదరికం పగబట్టినట్టు కుటుంబంలోని నలుగురి జీవితాలతో ముచ్చటిస్తుంటే దరిద్రం మరోవైపు ఆటాడుతుండడానికి ఖమ్మంపల్లి గ్రామానికి చెందిన కొండాపురం పద్మాచంద్రల కుటుంబం నిదర్శనంగా నిలిచింది. వారికి కష్టం చేసే ఓపిక లేదు, వారిని ఆదుకునే నాథుడు కరువయ్యాడు. అనారోగ్యాలతో బాధపడుతున్న దంపతులకు వికలాంగురాలైన కూతురు, అనారోగ్యంతో కొడుకు ఉండడంతో బ్రతుకులను భారంగా ఈడ్చుకొస్తున్నారు. ఓ కుటుంబానికి కావలసిన కూడు గూడు గుడ్డ కొనలేని పరిస్థితిలో బతుకును వెళ్లదీస్తున్నారు. కనీసం వీరి పేదరికానికి ప్రభుత్వం వెనుదన్నుగా నిలుస్తుందని భావించినా అది కూడా సాధ్యం కాలేదు. డబుల్ బెడ్రూమ్ అర్హుల జాబితాలో తమ పేరును తొలగించారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత కొద్ది రోజులుగా నిరుపయోగంగా ఉన్న ప్రభుత్వ డబుల్ బెడ్రూమ్ గదిలో తలదాచుకుంటున్న వారి కుటుంబాన్ని రోడ్డున పడేసిన పాపం ఎవరిది?
సిద్దిపేట జిల్లా కొండపాక మండలం ఖమ్మంపల్లి గ్రామానికి చెందిన కొండపురం పద్మ భర్త చంద్రయ్య కుటుంబ పరిస్థితి చూసిన వారు కంటతడి పెట్టక ఆగరు. పద్మ పేదరికంతో బ్రతుకు కొనసాగిస్తూ భర్త చంద్రయ్య, కొడుకు రాజు, కూతురు అరుణళ్లను పోషించుకుంటూ వస్తుంది. కూలీ చేస్తే పూటగడవని కుటుంబానికి భర్త చంద్రయ్య, కొడుకు రాజు అనారోగ్య పరిస్థితులు ఒకవంతైతే కూతురు అరుణ వికలాంగురాలు అవడం పేదరికం నట్టింట్లో తాండవమాడినట్లయింది. ఇవన్నీ తట్టుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటున్న పద్మకు మూర్ఛరోగం మొదలవడంతో ఎక్కడ పడితే అక్కడ పడిపోయే పరిస్థితి నెలకొంది.
నా పానం మంచిగా ఉన్నది సారు. ఆయన మా కొడుకు మంచోడు కాదు. మా కొడుకు పని పోయి వానికి తిప్పలు, వానికి కడుపు తిప్పలు, వాడి పని పోతాడు, ఒక్కరు పోసుకున్నాడు వస్తాడు. ఇంటికి పోతే వాని తోటలో నాకు నా అవతారం ఎట్లుంది, నా రోగాన్ని పెడుతున్నా, రోగాన్ని చేస్తున్నా అంటాను, పెట్టకురు చేయకుర్రా నేనంట. నా బిడ్డ పెళ్లికి వచ్చింది, ఆ అవతారం అట్లుంది. నా పానం మంచిగా ఉన్నది సారు. నాకు ఇల్లు లేదు, జాగలేదు, ఆడ ఇల్లు కూలిపోయింది.
ఈ మా దగ్గర డబుల్ బెడ్రూమ్లో అరవై డబుల్ బెడ్రూమ్ నిర్మించారు. ఫస్ట్ విడతల నలభై ఒకటి పంచోటి చేసారు. అంత
లేని వాళ్ళు కనీసం ఈ కొండపురం చంద్రమ అనేటువంటి నలుగురు కుటుంబంలో నలుగురు నలుగురు వికలాంగులు ఏం పని చేసే స్థితిలో లేరు. వాళ్ళు ఇల్లు ఒక చిన్న ఇల్లు ఉంటే కూడా మొత్తం కూలిపోయింది, ఏం లేదు. జాగ బొమ్మ కొంచెమే ఉంది, అది పరంపవు గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. అయినా ఫస్ట్ విడుదల ఇవాళ ఇల్లు. అటువంటి వాళ్ళు వాళ్ళు ఏదో లబ్ధి వేరే వాళ్ళతో ఫైర్ వాళ్ళు అది చేసి ఆయనకి ఇవ్వకుండా ఆయన ఇప్పుడు పోయిండ్రు. పోతే అన్ని ఇల్లు కాల్ చేయించారు, పంతొమ్మిది ఇల్లు.
విధంగా కొండపల్లి చంద్రకు ఫస్ట్ ఆ పంచోటి అయ్యేదా కూడా పంచోటి అయ్యేటప్పుడు కూడా ఫస్ట్ పేరు కొండప చంద్రము మంతూరు విష్ణుకే వేయాలి. ఫస్ట్ ఆ లోపల పంచోటి అయ్యేదా కూడా వాళ్ళిద్దరిని ఆ ఇంట్లో ఉంచడానికి ప్రయత్నం చేయండి అన్న. మేము గవర్నమెంట్ కూడా కోరుతున్నాం వాళ్ళిద్దరికి ఆర్థిక సాయం చేయాలని.
అనారోగ్యంతో కాలాన్ని నెట్టుకొస్తున్న కుటుంబానికి అంత్యోదయ రేషన్ కార్డు ద్వారా వచ్చే ముప్పై ఐదు కిలోల బియ్యం దూరం చేసి మరింత పస్తులు ఉండేలా చేశారని అరుణ భోరున విలపించింది. తాము ఉన్న ఇల్లు కూలిపోవడంతో కనీసం తలదాచుకోవడానికి పునరావాసం కరువైందని వాపోయింది.
గ్రామంలో గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీలో పలుమార్లు పేరు వచ్చినా కొందరు తొలగించారని ఆరోపించింది. పట్టించుకునేవారు లేక ఆ కుటుంబం గ్రామంలో నిర్మాణం జరిగి ఉన్న డబుల్ బెడ్రూమ్లో తలదాచుకుంటున్నారు. పలువురు పిటిషన్ మేరకు అధికారులు ఇటీవల పంతొమ్మిది ఇండ్లను ఖాళీ చేయించడంతో మరోసారి సామాన్లతో సహా రోడ్డున పడ్డారని గ్రామస్తులు తెలిపారు. ప్రభుత్వం పద్మా చంద్రయ్యల కుటుంబానికి ఇల్లు మంజూరు చేసి అన్ని విధాలుగా ఆదుకోవాలని గ్రామస్తులు కోరారు.
లేదు, మా నాన్న వికలాంగుల, అమ్మ పరిస్థితి మంచిగా లేదు. మొత్తం మొత్తం బయట ఉన్నాం. ఇల్లు ఇల్లు లేదు, ఈ ఇల్లు మంటిస్తలేరు. మొత్తం గొడవలు గొడవలు అవుతున్నాయి. మాకైతే ఇల్లు కావాలి. రేషన్ కార్డు కొట్టేసిర్రు. ముప్పై ఐదు కిలోలు వచ్చు మాకు బియ్యం, అవిటిని బతుకుదుము. అవి కూడా కొట్టేసిర్రు. ఇరవై నాలుగు కిలోలు వస్తున్నాయి ఇప్పుడు మాకు.
సార్ వీళ్ళకు ఏం లేవు ఆస్తులు, ఆ ఇల్లు మొత్తం కూలిపోయింది. పాపం వాళ్ళ నాన్న కూడా ఏం కష్టం చేయలేడు ఆయన. ఈ వీళ్ళ అమ్మ కూడా చే చే- చేసుకోలేదు కష్టం కూడా. ఆర్థిక సమస్య సార్ వీళ్ళది. ఆ, వాళ్ళ కొడుకు కూడా పని చేస్తాడు కానీ ఇంట్లోకి ఓసారి ఇస్తాడు, ఓసారి ఇయ్యడు. ఆ వాళ్ళ బిడ్డ కూడా ఏం పని చేసుకోలేదు. ఆ, వీళ్ళకు ఈ ముప్పై ఐదు కిలోల బియ్యం వచ్చు సార్, అవి కూడా కొట్టేసిరంట. ఒక పింఛన్ వస్తుంది, ఆ పింఛన్ పింఛన్ తోటే నెల రోజులు వాళ్ళు అడ్జస్ట్ అవుతారు దాంతో. వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మకు ఫిట్స్ వస్తుంది సార్. వాళ్ళ అమ్మ ఫిట్స్ వస్తుంది. వాళ్ళ అమ్మ ప- ఇట్లా మంటల్లా కాలిపోయింది అంతా. ఇక వాళ్ళ పిల్లలు కూడా పెళ్ళిళ్ళకి వచ్చారు. పాపం వాళ్ళకు ఆ, ఉండబోదామంటే ఇల్లు లేదు వాళ్ళకు. ఆ, ఇబ్బంది ఉన్నది వాళ్ళకి చాలా. డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలి వాళ్ళకు. ప్రభుత్వం అన్ని రకాలుగా ఆదుకోవాలి వాళ్ళను.
నివాసాలు లేక ఖమ్మంపల్లి గ్రామంలో ప్రజలు రోడ్డున పడ్డారన్న విషయం తెలుసుకున్న ఎఫ్డీసీ మాజీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి పరామర్శించారు. పద్మ చంద్రయ్యల కుటుంబ సభ్యులతో మాట్లాడుతుండగా సొమ్మరోగంతో పద్మ ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. వ్యాధితో ఆమె వారి కుటుంబ పరిస్థితులను తెలుసుకొని చెలించిపోయిన ప్రతాప్ రెడ్డి వెంటనే గజ్వెల్ ఆర్డీఓ, కొండపాక ఎంఆర్ఓలకు ఫోన్ చేసి ఆ కుటుంబానికి వెంటనే పునరావాసం కల్పించాలని కోరారు. పద్మ పరిస్థితిని, కుటుంబ పరిస్థితిని ఆయనతో చెప్పుకుంటూ పలువురు గ్రామస్తులు ప్రభుత్వం తరపున సహాయం అందేలా చూడాలని వేడుకున్నారు. ప్రభుత్వం కూడా ఆదుకోవాలని, దాతలు సైతం ముందుకు వచ్చి తోచిన సాయం చేసి అండగా నిలవాలని కోరుతున్నారు.
మీరు మీరే వచ్చి స్వయంగా వచ్చి ఈ పంతొమ్మిది ఇండ్ల లబ్ధిదారులు ఫిట్ ఫిట్టా కాదా చూడండి. ఫిట్ ఉంటేనేమో ఇవ్వండి, ఫిట్ లేకపోతే కాల్ చేసి ఎవడైతే ఫిట్టో వాడికి ఇవ్వండి. సరే, మీరు స్వయంగా మీరే ఎంక్వైరీ చేయండి. రోడ్డు మీద వండుకుంటారు. ఇప్పుడు వచ్చి నేను కూకున్నా, ఈ పాపం హ్యాండిక్యాప్ ఉన్నది, ముగ్గురు భార్య, బిడ్డ, తల్లి.
సార్ పరిస్థితి బాగాలేదు సార్.
మీరు స్వయంగా వచ్చి కొద్దిగా ఇన్సెట్ తీసుకోండి సార్.
కొండపురం చంద్రమణ అయిన వాళ్ళ భార్య వికలాంగు, ఆమె వాళ్ళ పిల్లగాళ్ళు కూడా వికలాంగే చంద్రము. వాళ్ళ ఇంటి కుటుంబం తర్వాత కోపం తప్పించి వేరే రకంగా వచ్చి ఆదాయం లేదు వాళ్ళకు. తిని ఎంతో స్తోమత లేదు, బయటకు వెళ్ళేంత స్తోమత లేదు వాళ్ళకు. ఇంకా విధి లేని పరిస్థితి సార్. ఆ ప్రభుత్వం వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలి. ఎవరైనా ఎవరు వచ్చినా ఏ సార్ వచ్చినా కానీ ఎవరు వచ్చినా అందరూ మనం సాయం చేయాలి వాళ్ళకు.